విజయనగరం జిల్లా మెంటాడ మండలం రాబంద గ్రామ శుక్రవారం టీడీపీలో యాభై మంది పార్టీ మండల అధ్యక్షులు చలమూరు వెంకటరావు సమక్షంలో గుమ్మడి సంధ్యారాణి కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కరెంటు బిల్లులు, గ్యాస్ రేట్లు, నిత్యావసర వస్తువుల రేట్లు విపరీతంగా పెరిగిపోయాయని, ఇల్లులు మంజూరు చేయలేదని కొంతమంది మహిళలు, వృద్ధులు వచ్చి సంధ్యారాణికి వివరించారు. అమ్మఒడిలే రాలేదని, పింఛన్లు లేవని, టీడీపీ ప్రభుత్వ హయాంలో గర్భిణీ స్త్రీలకు వైటీసీ ద్వారా మెరుగైన వైద్యం, పౌష్టికాహారం అందించి తల్లి బిడ్డలను క్షేమంగా ఇంటికి పంపించేవారని, టీడీపీ ప్రభుత్వంలో చాలా పథకాలు, గిరి గోరు ముద్దలు, సంక్రాంతి కానుకలు, వ్యవసాయ పనిముట్లు, సబ్సిడీతో వాహనాలు, వడ్డీ లేని రుణాలు మొదలగునవి ఇచ్చేవారని, ఇప్పుడు అలాంటివి ఏమీ రావడం లేదని వారు తెలిపారు. ఈ సందర్భంగా పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుమ్మడి సంధ్యారాణి మాట్లాడుతూ రానున్న రోజుల్లో టీడీపీ గెలిచిన వెంటనే నిత్యావసరాల వస్తువులు అందరికీ అందుబాటులో ధరల్లో ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు చలమూరు వెంకట్రావు, గెద్దం అన్నవరం, ముసలినాయుడు, రెడ్డి ఆదినారాయణ, రెడ్డి ఎర్రినాయుడు, గురునాయుడు, మామిడి సింహాచలం, రాజగోపాల్, గుమ్మడి సింహాచలం, కోరిపిల్లి చిన్నంనాయుడు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అటు ఇటు నీళ్ళు వదలకండి.
ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి పుట్టుపు సన్యాసరావు గారి ద్వారా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, యాభై మందికి, పత్రికా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాబంద గ్రామం చాలా ప్రశాంతమైనటువంటి గ్రామం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా క్రమశిక్షణతో ఉన్నటువంటి, వివాదాలకు దూరంగా ఉన్నటువంటి ప్రజలు. అయితే మరి సన్యాసరావు గారు ఈరోజు మా పార్టీలో చేరడం అనేటటువంటిది.
ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మండలం నుంచి వచ్చిన వివిధ గ్రామ నాయకులందరికీ, అలాగే పత్రికా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారం. మీరు చూస్తున్నారు, ఆంధ్ర రాష్ట్రంలో ఓ ప్రపంచం ఇంకా నలభై ఐదు రోజులు యాభై రోజులు మాత్రమే ఎన్నికలకు సమయం ఉంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన దుర్మార్గమైన పాలన అంతమొందించడానికి అన్ని పార్టీలు ఒకటి ముందుకు వస్తున్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, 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 నాయకత్వం,
ఓకేనా? ఒక్క నిమిషం టైం ఇస్తే ఒక రెండు అడుగులు మీరు అంత ముందుకు చెప్తాను. ఈ రోజు మన భవిష్యత్తుకి ఏంటి గ్యారంటీ అంటే chandrababu naidu గారే అని చెప్పడానికి ఈ పత్రం మనం ఇస్తున్నాం. ఎందుకు అంటే వెనక్కున్న స్టేజ్ వెనక్కున్న వాళ్ళు ఎవరు మాట్లాడకండి ప్లీజ్. ఈ రోజు మన కుటుంబంలో మనకు ఎవరైనా సహాయం చేయాలంటే మాకేంటి అని చూసుకునే రోజులు. అలాంటి సమయం నుంచి గతసారి మీకు అంతా గుర్తుండి ఉంటది, chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మనకి ఒక్క పథకం కాదు, రోడ్లు వేశారు, కాలువలు వేశారు, లైట్లు వచ్చాయి మనకి, అలాగే మనకి నీళ్లు వచ్చాయి, పంటలు వచ్చాయి, పండిన పంటలు మనం కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకున్నాం. అలాగే చంద్రన్న బీమా వచ్చింది, చంద్రన్న బాట వచ్చింది. ఒక విధంగా కాదు, పెట్రోలు, డీజిల్, గ్యాస్ ధరలన్నీ అదుపులో ఉండేవి. ఇంట్లో కూడా వంట సామాన్లు ఏం కొనుక్కున్నా మనకు అందుబాటులో ఉండేవి అన్ని విధాలుగా. అలాగే డ్వాక్రా గ్రూపుల వాళ్ళకి కరెక్ట్ గా లోన్లు వచ్చేవి, పాల వడ్డీకి రుణాలు వచ్చేవి. ఇవన్నీ కూడా మనం ఆ రోజు చేసుకోగలిగాం. మన పిల్లలు ఎవరైనా ఉంటారో వాళ్ళు చక్కగా చదువుకోగలిగే వాళ్ళు, వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేవి. అలాగే యువత అందరూ ఉంటారు. ఆ రోజు కానిస్టేబుల్ ఉద్యోగాలు కానీ, టీచర్ ఉద్యోగాలు కానీ ప్రతి ఉద్యోగాలు వచ్చేవి. ఈ రోజు నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో.